Hi viewers, welcome back to our channel. ఈ రోజు అయితే వచ్చేసాము శ్రీ ఏకదంత ఫ్యాషన్స్ అండి. వీళ్ళ shop address Sri Lakshmi White House complex లో ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది. Shop number one zero five. చాలా యూనిక్ కలెక్షన్ అయితే ఉంటుందండి. ఈ రోజు అయితే కాశ్మీరీ సిల్క్ sarees అయితే చూద్దాము. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. లాస్ట్ టైం వీడియో కూడా చేయడం జరిగింది, మంచి రెస్పాన్స్ అయితే రావడం జరిగిందండి. మీరు కూడా వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో అయితే చూడండి. వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi viewers, welcome to Sri Ekadanta Fashion. మనము ఈరోజు second branch White House, Sri Lakshmi White హౌస్లో ఉన్నాము. మన shop address Sri Ekadanta Fashion, Kothapet, Sri Lakshmi White House, first floor, shop number నూట ఐదు. చాలా ఈజీ ఉంది, గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు, లేకపోతే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఈరోజు మనము కాశ్మీర్ సిల్క్ సారీ చూపిస్తున్నాము. దీంట్లో ఫస్ట్ సారీ చూడండి. సారీ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవన్నీ క్రీమ్ కలర్లో వస్తుంది. ఈ డిజైన్ అంతా కూడా బ్యాక్గ్రౌండ్ అంతా క్రీమ్ కలర్ మీద ఈ డిజైన్ అంతా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఈ డిజైన్ యాక్చువల్గా మనకి కాశ్మీరీ సిల్క్ sarees లో పట్టు చీరలో కూడా ఇదే డిజైన్ వస్తుంది. అదే డిజైన్ డైలీ వేర్లో చూసారా. ఇది వాష్ అండ్ వేర్, చక్కగా మన మిషన్లో కూడా వేసేసుకోవచ్చు. ఐరన్ కూడా అవసరం లేదు, లైట్ వెయిట్ ఉంటుంది, మంచి కంఫర్టబుల్ కూడా ఉంటుంది. పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ఇలా. ఇంత చక్కటి సారీ కూడా మనకి నాలుగు వందల యాభై రూపాయల్లో వచ్చేస్తుంది. ఈ డిజైన్లో కలర్స్, ఈ కలర్ కూడా చూడండి, బ్లూ కలర్ కూడా చాలా బాగుంది. అలాగే పళ్ళు, బ్లౌజ్. దీంట్లోనే మరొక కలర్ పింక్ కలర్, ఇది కూడా చూడండి చాలా బాగుంటుంది. ఒక్కొక్క దానికి నాలుగు వేస్తుంది, దాంట్లో మూడు ఉన్నాయి కాకపోతే ఇది కూడా చూడండి బాగుంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి నాలుగు వందల యాభై రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లో మరొక డిజైన్, ఇది డార్క్ కలర్. ఇందాక మనం లైట్ కలర్ చూసాం కదా, ఇది డార్క్ కలర్ నేవీ బ్లూ. ఇది బోర్డర్ కూడా మనకి పైన మనకి టూ ఇంచెస్ బార్డర్ ఇచ్చాడు, కింద మాత్రం సిక్స్ ఇంచెస్ బార్డర్ ఇచ్చాడు. బార్డర్ చూడండి, కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చాడు, చాలా బ్యూటిఫుల్గా. అలాగే పళ్ళు చూడండి, పళ్ళు కూడా మనకి ఈ రకంగా, బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చాడు ఇలా. ఇది కూడా మనకి నాలుగు వందల యాభై రూపాయల్లో వచ్చేసింది. దీంట్లో మరొక కలర్ మెరూన్ కలర్.
ఇది కూడా చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. Maroon colour, maroon and yellow colour combination చాలా హైలైట్ గా ఇచ్చాడు. అలాగే పళ్ళు చూడండి ఎంత క్లాస్గా ఉందో. బ్లౌజ్ కూడా మనకి ఇలా, ఇది కూడా మనకి నాలుగు యాభైలో వచ్చేస్తుంది. దీంట్లో మరొక colour black, black and red combination. Combination చూడండి చాలా హైలీ కాంబినేషన్ ఇది. బ్లాక్ అండ్ రెడ్ అనేది చాలా ఎవర్ గ్రీన్ మంచి కాంబినేషన్. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే స్నఫ్ కలర్, ఇది కూడా చూడండి, స్నఫ్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. స్నఫ్ కలర్ కూడా బ్యూటిఫుల్ గా ఉంది. కాంబినేషన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి నాలుగు యాభైలో వచ్చేస్తుంది. దీంట్లోనే మరొక డిజైన్, ఇది కూడా చూడండి చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. డిజైన్ చూసారా, చాలా బ్యూటిఫుల్ డిజైన్. అండ్ పళ్ళు పళ్ళు కూడా చూడండి ఇలా వన్ మీటర్ పళ్ళు, పళ్ళు కూడా చాలా క్లాస్గా ఇచ్చాడు. బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ లో బార్డర్ ఏ కలర్ వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే.
ఎంత చక్కటి సారీ కూడా మనకి నాలుగు వందల యాభై రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లో కలర్స్ బ్యాక్గ్రౌండ్ అంతా ఒకటే ఉంటుంది, బార్డర్ మారుతుంది. ఈ బార్డర్ అండ్ ఈ డిజైన్ కలర్ మారుతుంది అంతే.
Okay.
బ్యాక్గ్రౌండ్ మొత్తం క్రీమ్ కలర్ వస్తుంది. ఇది కూడా చూడండి చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇలా బార్డర్ వచ్చిన కలర్ బ్లౌజ్ మారుతుంది. ఇది కూడా మనకి నాలుగు వందల యాభై రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లో మరొక కలర్, ఇది కూడా చూడండి చాలా బాగుంది. కలర్ కూడా డిజైన్ అంతా కలర్ఫుల్ గా ఉంది. పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి నాలుగు వందల యాభై రూపాయలనే వచ్చేస్తుంది. దీంట్లో నాలుగో కలర్, ఇది కూడా చూడండి చాలా బాగుంటుంది. ఆఫీస్ వరకు అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. టీచర్స్ అలా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అంటే జీరో మెయింటెనెన్స్ కాబట్టి చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మిషన్లో వేసుకోవచ్చు, ఐరన్ అవసరం లేదు, లైట్ వెయిట్ ఉంటుంది, మంచి కంఫర్ట్గా ఉంటుంది. అంటే ఈ శారీ కట్టుకుని సాయంకాలం దాకా హాయిగా మనం వర్క్ చేసుకునేలాగా ఉంటుంది అనమాట.
ఓకే.
పళ్ళు, బ్లౌజ్, ఇది కూడా మనకి నాలుగు యాభైలో వచ్చేస్తుంది.
మరొక డిజైన్ ఇది చూడండి. చిన్ని డిజైన్ కావాలని చాలా మంది అడుగుతారు దీంట్లో. ఇది చూడండి, స్మాల్ డిజైన్. ఈ డిజైన్ అనేది చిన్ని డిజైన్ ఇచ్చాడు. కింద పైన బోర్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు, మంచి క్లాసీగా. అబ్బా, పళ్ళు చూడండి, బ్రైట్ గా పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఇలా స్మాల్ డిజైన్ తోటి బ్లౌజ్. ఇది కూడా మనకి నాలుగు వందల యాభై రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లోనే మరొక కలర్ బ్లూ కలర్. ఈ డిజైన్ లో బ్లూ కలర్, ఇది కూడా చూడండి చాలా బాగుంది. కాంబినేషన్ చాలా రిచ్ గా ఉంది. పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే స్నఫ్ కలర్, ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. స్నఫ్ అండ్ ఎల్లో కాంబినేషన్ చాలా రిచ్ గా ఉంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే మరొక కలర్ మెరూన్ కలర్, ఇది కూడా చూడండి, మెరూన్ కలర్ కూడా చాలా బాగుంది, చిన్ని డిజైన్. అలాగే పళ్ళు, బ్లౌజ్, ఇది కూడా మనకి నాలుగు వందల యాభై రూపాయలు వచ్చేస్తుంది. దీంట్లోనే మరొక డిజైన్, ఇది కూడా చూడండి చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా చాలా హైలైట్ డిజైన్. బార్డర్ అనేది కూడా మనకి సిక్స్ ఇంచెస్ బార్డర్ కింద పైన కూడా ఈ ఫ్లవర్స్ అనేది మనకి మల్టీ కలర్ లో ఈ రోజ్ ఫ్లవర్స్ ఇచ్చాడు. దానివల్ల మనకి చాలా హైలైట్ గా కనబడుతుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అలాగే దీని పళ్ళు పట్టు చూసినట్లయితే ఇంకా డిఫరెంట్ గా పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో ఈ మాదిరిగా బ్లౌజ్. ఎంత చక్కటి సారీ కూడా మనకి నాలుగు వందల యాభై రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లో మరొక కలర్, అంటే బ్యాక్గ్రౌండ్ అంతా ఒకటే ఉంటుంది కానీ బార్డర్లో కలర్ మారిపోతుంది, బ్లౌజ్ మారిపోతుంది. ఈ కాంబినేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తూ ఉంటాయి. చూసారా, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా మనకి ఇలా. ఇది కూడా మనకి నాలుగు వందల యాభై రూపాయల్లో వచ్చేస్తుంది. దీంట్లో మరొక కలర్, ఇది వైన్ కలర్. ఇది కూడా చూడండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్. ఈ బోర్డర్ కలర్ అనేది హైలైట్ గా ఉంది. కలర్ కూడా చూడండి, ఈ కాంబినేషన్స్ కూడా మనకి చాలా హైలైట్ గా మల్టీ కలర్ లో ఉంది కాబట్టి చాలా బాగుంది. పళ్ళు చూడండి, బ్లౌజ్ కూడా ఇలా. ఇది కూడా మనకి నాలుగు వందల యాభై రూపాయల్లో వచ్చేసింది. దీంట్లోనే మరొక కలర్ బ్లాక్.
బ్లాక్ కలర్, ఈ కలర్ కూడా చూడండి చాలా బ్యూటిఫుల్గా. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఎలా, ఇది కూడా మనకి నాలుగు వందల యాభై రూపాయల్లో వచ్చేస్తుంది. వీడియో చూశారు కదా, మరి కొన్ని కొత్త ఐటమ్స్తో నెక్స్ట్ ఎపిసోడ్ కలుస్తాను. బాయ్.